ఇంటిని మరింత అందంగా ముద్దుగా అలంకరించుకుంటే చాలా బాగుంటుంది కదా. అలాంటి కొన్నింటిలో వరి కంకులతో మన ఇంటి గుమ్మానికి ఇలా తోరణంగా కడితే చూడ్డానికి బాగుంటుంది, ప్లస్ పక్షులకు సరిపడా ధాన్యాన్ని అమర్చిన వాళ్ళం అవుతాము. దీని తయారీ కోసం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరమేమీ లేదు. పంట చేతికి అందే టైంలో కొన్ని వరి కంకుల్ని తీసి భద్రపరచుకొని ఇలా తోరణంగా పండగలకి ఫంక్షన్లప్పుడు కట్టుకుంటే మీ ఈ చక్కటి ఆలోచనకి అందరూ మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు. నేను Suchitra, welcome to my channel. ఇలా చేయడం ద్వారా ధాన్యలక్ష్మి మన ఇంట్లోనే ఉంటుందని నమ్మకం. వరికంకులు మాత్రమే కాకుండా మీకు అందుబాటులో ఉండే రాగి, సజ్జ, జొన్న, కొర్రలు ఇలా ఏ పంట అయినా సరే ఇలా తోరణంగా తయారు చేసుకుని కడితే అందంగా అటు పక్షులకి ఇటు ఇంటికి కళని శోభని తెచ్చిపెడతాయి. మామూలుగా ఇంట్లో ఉండే ఏదైనా శారీ బార్డర్ని తీసుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. కొంచెం డార్క్ కలర్స్ని గ్రీన్, రెడ్, ఆరెంజ్ ఇలా డార్క్ కలర్స్ని తీసుకుంటే వరి కంకులు లైట్ కలర్లో ఉంటాయి కాబట్టి చూడ్డానికి బాగుంటుంది. ఇలా పాకెట్ మోడల్లో శారీ బార్డర్ని కుట్టుకుని ఇలా రివర్స్ చేసుకోవాలి. ఈ వరి కంకుల తోరణాన్ని చేత్తో కూడా కుట్టుకోవచ్చు, కాకపోతే మిషన్తో కుడితే తేలిగ్గా ఉంటుంది. ఇంట్లో మిషన్ ఉంటే పర్వాలేదు, కానీ బయట ఇస్తే మాత్రం మీరు దగ్గరుండి మీకు కావాల్సినట్టుగా డిజైన్ చేయించుకోండి. పంట చేతికొచ్చిన తర్వాత ఇలా వరి కంకుల్ని సేకరించి జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. ఇలా పూర్తిగా ఎండిపోయిన తర్వాతనే మనం వీటిని సేకరించుకొని జాగ్రత్తగా దాచుకోవాలి. గింజలు రాలిపోతాయనే టెన్షన్ ఏమాత్రం అవసరం లేదు. అవి ఏం రాలిపోవు, అలాగే చాలా గట్టిగా అతుక్కొని ఉంటాయి. వరి కంకుల్ని ఈ విధంగా కట్ చేసుకొని బార్డర్ లోపల ఈ విధంగా సెట్ చేసుకొని కుట్టుకోవాలి. కుట్టేటప్పుడు ఒక 10 కర్రల్ని ఒక బంచుగా తయారు చేసుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. కొంచెం నిండుగా కనిపించాలంటే కనీసం 10 కర్రలనైనా ఒక బంచుగా పెట్టుకోవాలి. ఇలా కనీసం 10 అయినా పెడితేనే కుట్టిన తర్వాత నిండుగా కనిపిస్తుంది తోరణం. కొంచెం నెమ్మదిగా గింజలు మధ్యలోకి పడితే సూది విరగకుండా జాగ్రత్తగా కుట్టుకోండి. కుట్టేటప్పుడు గింజలు ఊడతాయేమో, గడ్డి విరిగిపోతుందేమో ఇలాంటి ఏ డౌట్లు అక్కర్లేకుండా నెమ్మదిగా కుట్టేయండి. ఎందుకంటే కుట్టేటప్పుడు ఎలాంటి గింజలు రాలడం, విరిగిపోవడం లాంటిది ఏది జరగదు. ఇలా బేసిక్గా కుట్టుకున్న తర్వాత ఇక మీ ఇష్టం, ఎలాంటి డెకరేషన్ అయినా యాడ్ చేసుకోవచ్చు. రెడ్ కలర్లో ఉన్న శారీ బార్డర్కి గ్రీన్ లేస్ని తీసుకొని యాడ్ చేయవచ్చు. చిన్న చిన్న కలశం చెంబులు దొరుకుతాయి మార్కెట్లో, అలాంటి వాటిని తీసుకొచ్చి అటు ఇటు హ్యాంగ్ చేయవచ్చు. చిన్న హింట్ దొరికితే చాలు అలా అల్లుకుపోతాం మన ఆడవాళ్ళం. నాకు ఇక్కడ కొన్ని ప్లాస్టిక్ ఫ్లవర్స్ దొరికాయి, వాటిని ఇలా సూది దారంతో కుట్టేస్తున్నాను.
కొంచెం ఓపిగ్గా మన ఇంటిని ఎంత అలంకరించుకుంటే అంత బాగుంటుంది కదా. సో నేనేమో ఇలా కుట్టేశానండి అన్నింటినీ. ఇలా కంప్లీట్గా కుట్టేసుకున్న తర్వాత తగిలించడానికి అటు ఇటు మధ్యన కుట్టేసుకోండి. అంతే, వరి కంకులతో చాలా అందంగా కనిపించే తోరణం రెడీ. మీకు ఎప్పుడైనా ఎక్కడైనా ఇలా వరి కంకులు అందుబాటులో దొరికితే గనక తీసి ఒక కాటన్ బాక్స్లో భద్రపరచుకొని ఆ తర్వాత తీరిగ్గా చిన్న చిన్న ఫంక్షన్లప్పుడు, పండగలప్పుడు ఇలా తోరణంగా కట్టుకుంటే చాలా బాగుంటుంది. మీ ఈ చక్కటి ఆలోచనకి మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటారు. ఇప్పుడు ఆన్లైన్లో కూడా వరి కంకులతో అల్లేసి ఈ విధంగా తోరణాలు అమ్ముతున్నారు. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువగా పడుతుంది. కానీ అలా అల్లడం రాని వాళ్ళు ఇలా శారీతో సింపుల్గా బార్డర్ కుట్టేసి ఇలా తోరణం తయారు చేసుకుంటే చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఖర్చు తక్కువే అవుతుంది. నేను ప్రిపేర్ చేసిన ఈ తోరణం రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.